నమస్తే, డాక్టర్స్ డాక్టర్స్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తల్లిపాలు అనే అంశం గురించి ఈ వారం తెలుసుకుందాం. ఈ వివరాలను ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ కృష్ణకుమారి మనకు వివరిస్తారు. ఆ విశేషాలను మీరు తిలకించండి.
నమస్కారం. నా బిడ్డకు పాలు సరిపోవడం లేదు, నాకు పాలు చాలా తక్కువగా ఉంటున్నాయి, పాలు పెరిగేందుకు ఎటువంటి ఆహారం తీసుకోవాలి అని ఎవరో అడిగారు ప్రశ్న. దీనికి యాక్చువల్లీ ఏంటంటే అట్లా పాలు పెరగడానికి ఎన్హాన్సింగ్ డ్రగ్స్ కన్నా ఇన్ జనరల్ పాలు ఇచ్చేటప్పుడు ఏ టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకోవాలి అన్నది it is common for all pregnant women అమ్మ. మామూలుగా ఏంటంటే పాలు కి ఎన్హాన్స్మెంట్ అన్నది ఎర్లీ వీక్స్లో జరుగుతుంది. మీరు ఎప్పుడు అన్నది చెప్పలేదు, డెలివరీ అయిన వెంటనేనా డెలివరీ అయిన కొన్ని నెలల తర్వాత గురించి మీరు మాట్లాడుతున్నారో దాన్ని బట్టి ఉంటుందన్నమాట. వెంటనే డెలివరీ అయిన వెంటనే పాలు పెరగాలి అని అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఫీడింగ్ అనమాట. బ్రెస్ట్ మిల్క్ బేబీకి ఇవ్వడం వలన మీకు ఎన్హాన్స్ అవుతుంది. ఫుడ్ కన్నా మీరు మోస్ట్ ఇంపార్టెంట్ మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే బేబీకి ఫ్రీక్వెంట్ ఫీడింగ్, అంటే at least eight to twelve feeds, demand feeds అంటాం అనమాట. బేబీ ఎప్పుడు అడిగితే అప్పుడు గంట నుంచి మూడు గంటల లోపు రోజుకి eight to twelve times feed ఇవ్వాల్సి వస్తుంది. ఆ ఫీడ్ that it self అదొక దానివల్లనే ఈ ప్రొలాక్టిన్ అంటే మిల్క్ సెక్రీటింగ్ హార్మోన్ స్టిమ్యులేట్ అయ్యి మళ్ళీ ఆక్సిటోసిన్ అని అది రిలీజ్ అయ్యి దానివల్ల మిల్క్ ఎక్స్ప్రెస్ అవ్వడం, మిల్క్ ప్రొడక్షన్, మిల్క్ ఎక్స్ప్రెషన్ ఈ రెండుటికి ఈ రెండు హార్మోన్స్ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో మోస్ట్ ఇంపార్టెంట్ మీరు తీసుకోవాల్సింది ఏంటంటే జాగ్రత్త, correct feeding and frequent feeding of the baby అనమాట. That is the best stimulant for more milk production. అది కాకుండా ఆఫ్కోర్స్ ప్రెగ్నె లాక్టేషన్లో మీరు both macro nutrients, micro nutrients రెండింటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. బేబీకి మిల్క్ కాంపోజిషన్ ఒకటి ఏంటంటే మీరు తీసుకునే ప్రతిదీ వేరే తినేదైనా సరే, లేకపోతే ట్యాబ్లెట్స్ అండ్ మెడిసిన్స్ అయినా సరే, తర్వాత పీపుల్ అవన్నీ కూడా మీకు మిల్క్ నుంచి సెక్రీట్ అయ్యి బేబీకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో మీరు తినే ఫుడ్ మీద చాలా కేర్ఫుల్గా ఉండాలి. క్యాలరీస్ వైజ్ చూస్తే depends on your pre pregnancy body weight మీద ఆధారపడి, ఒకవేళ ప్రీ ప్రెగ్నెన్సీ కానీ ప్రెగ్నెన్సీలో కానీ చాలా ఎక్కువ బాడీ వెయిట్ ఉంది అనుకుంటే అప్పుడు చాలా ఎక్కువ క్యాలరీస్ తీసుకోవాల్సిన అవసరం లేదు లాక్టేషన్లో. యాక్చువల్లీ లాక్టేషన్లో మీరు almost one fifty to two hundred calories ఈ మిల్క్ ప్రొడక్షను, సెక్రీషను అండ్ బేబీకి ఫీడింగ్ వలన మీరు you can you take and ఆ టైంలో మీరు లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఓవర్ వెయిట్ వాళ్ళు ఏంటంటే ఎక్స్ట్రా క్యాలరీస్ తీసుకోవడం మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదు. క్వాలిటీ ఫుడ్ మీద డెఫినెట్గా కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. మామూలుగా థిన్ బిల్ట్, తక్కువ వెయిట్ గెయిన్ అయిన వాళ్ళు కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా క్యాలరీస్ తీసుకోవాల్సి ఉంటుంది. Preferably around five hundred kilo calories per day extra first six months of లాక్టేషన్లో తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇందులో మెయిన్ ఏంటంటే టైప్ ఆఫ్, ఇప్పుడు ప్రతిదీ మీరు క్వాలిటీ ఆఫ్ ఫుడ్లో చూసుకోవాలి. ఫ్యాట్స్ తీసుకుంటే డిహెచ్ఏ ఎన్రిచ్డ్ ఫూ ఫ్యాట్స్ తీసుకోవచ్చు. మంచి ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉండే వాటి నుంచి కూడా they are secreted through milk to some extent baby వరకు వెళ్తాయి అన్నమాట. తర్వాత proteins, of course proteins and carbohydrates కూడా చాలా ఎసెన్షియల్. ఇది కాకుండా మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, లైక్ వైటమిన్స్, కాల్షియమ్, అయోడిన్, ఇవన్నీ కూడా బ్రెస్ట్ మిల్క్ నుంచి బేబీకి వెళ్ళే ఇది ఉంటుందన్నమాట. సో ఇవన్నీ డైరెక్ట్గా మనము మిల్క్ సెక్రీషన్ని ఎన్హాన్స్ చేసే ఫుడ్స్ అని అంటే ఇవన్నీ చాలా రకాల ఫుడ్స్ గురించి చెప్తూ ఉంటారు. So taking foods which are of low glycemic index అంటే లైక్ ఓట్స్, బ్రౌన్ రైస్, ఇవన్నీ ఏంటంటే they are stimulants కూడా పనిచేస్తుంది. మిల్క్ సెక్రీషనే కాకుండా prolactin stimulants by through serotonin అనే దాని వల్ల ద్వారా ప్రొలాక్టిన్ సెక్రీషన్ని ఇంక్రీజ్ చేయడము. తర్వాత ఎక్కువ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అడిక్వేట్ హైడ్రేషన్. డెలివరీ అయిన వెంటనే నీళ్ళు తాగకూడదు అన్నది రాంగ్ కాన్సెప్ట్ అనమాట. అడిక్వేట్ హైడ్రేషన్ is చాలా ఇంపార్టెంట్. అది ఓవర్డూ చేయాల్సిన అవసరం లేదు, కానీ అట్లీస్ట్ అడిక్వేట్గా హైడ్రేట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రూట్స్, ఆకుకూరలు, మంచి హెల్దీ వెజిటబుల్స్ అన్నీ. తర్వాత పోల్ట్రీ, నాన్ వెజిటేరియన్స్ అయితే egg, milk, lean meat, fish ఇవన్నీ తీసుకోవచ్చు. తర్వాత వెజిటేరియన్స్ అయితే బీన్స్, నట్స్, డ్రై ఫ్రూట్స్, తర్వాత ఈ లెగ్యూమ్స్, ఈ లెగ్యూమ్స్ ఫ్యామిలీలో ఉన్నవన్నీ కూడా adequate, both the supply both required proteins as well as the micronutrients. ఇవన్నీ తీసుకుని ఫ్రూట్స్లో పపయ, పచ్చి గ్రీన్ పపయ, గార్లిక్, తర్వాత ఫెనుగ్రీక్ అంటే మెంతులు, తర్వాత మన ఫ్లాక్స్ సీడ్స్ అని దొరుకుతాయి. ఇవన్నీ they are all support for healthy type of nutritional supplementation. So these are the different types of foods you can concentrate on, especially during the first six months. ఒకవేళ మీరు వర్కింగ్ విమెన్ అయి ఉండి బయటకు వెళ్ళాల్సి వచ్చి డ్యూరింగ్ ఇది అయితే అట్లా బ్రెస్ట్ ఫీడ్ చేయలేక చేయలేకపోతున్నారు అంటే డెఫినెట్గా you have to use the pump. Pump చేసేసి రెండు బ్రెస్ట్ నుంచి మిల్క్ పంప్ చేసేసి రెఫ్రిజిరేటర్లో పెడితే up to three days it can be use.
చూసారుగా, సహజ సిద్ధంగా తల్లిపాలను ఎలా పెంచుకోవచ్చో. డాక్టర్ గారు చెప్పిన సలహాలు పాటించండి. మీ పిల్లల్ని ఆరోగ్యవంతంగా పెంచండి. ఆంధ్రప్రభ యాప్ను డౌన్లోడ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ మహాలక్ష్మి.